మీకైతే మా మామ ఇప్పుడు ఒక చిన్న సామెత చెప్తాడు, వినండి ఫ్రెండ్స్. చెప్పు మామ.
కోడాలు నలుపు అయితే కులమంతా నలుపు అంట.
అది ఎందుకు వచ్చింది?
పెద్దవాళ్ళ సామెత అన్నమాట.
అది ఎట్నా చెప్పు పూర్తిగా అర్థమయ్యేట్టుగా.
ఇప్పుడు ఈ తేటంటి కాయలు అయితే తేట కాయలే పుడతాయి, గేయాలు పుడతాయా?
చెనిక్కాయలు నువ్వు చెప్పేదా?
శనక్కాయ గురించి కాదు, దీని గురించి కూడా. ఇప్పుడు కోడాలు నలుపు కూడా అనుకో, పొలం అంతా నలుపు అవుతుంది. కాబట్టి ఎర్రంగా ఉండే కోడాలు తెచ్చుకుంటే ఎర్రంగా
అటని భూమి మీద ఎర్రంగా ఉండే వాళ్ళు దొరుకుతారా?
ఎతకాల, ఏం చేస్తావా?
ఎతకాలి. నల్లంగా ఉండే వాళ్ళకి ఏడ తేవాలి?
నల్లంగా ఉండే వాళ్ళకి ఎర్రంగా ఉండేవాళ్ళు తేవాలా, ఎర్రంగా ఉండే వాళ్ళకి నల్లంగా ఉండేవాళ్ళు తేవాలా. ఒకరు నా భార్య సాలు పుట్టున్నారు, ఒకరు నా సాలు పుట్టిండారు అని చెప్పాలా.
మీ పిల్లకాయలా అట్ట పుట్టినారా? నువ్వు ఎట్టున్నావు, అత్త ఎట్టున్నదే?
అత్త ఎర్రంగా ఉన్నది, మా నల్లంగా ఉన్నాడు.
పిల్లకాయలా?
పిల్లకాయలు ఒకడు ఎర్రంగా ఉన్నాడు, ఒకడు నల్లంగా ఉన్నాడు.
కూతురా?
కూతురు కూడా అంతే వస్తారు. వాళ్ళు అమ్మసాలు పుట్టిన వాళ్ళు అమ్మసాలుగా ఉంటారు, నాయనసాలు పుట్టిన వాళ్ళు నాయనసాలుగా ఉంటారు.
మంచి ఇన్ఫర్మేషన్ చెప్పినారు కదా ఫ్రెండ్స్. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.